పత్తి
ఎకరా
గిటాలు
25, 24,
25.
25 క్వింటలు
ఇంకా సరే జోబనం లేదు, లేకపోతే నీలాగా జోబనం అంటే 30, 35, 40 క్వింటాలు వస్తున్నది.
కదా.
ఏమన్నా కాయ నెంబర్ 1 అంటే
అదే చాలా సంతోషపడతారు కదా మీరు. ఇది వేసుకుందామని ఎమ్నూరాలు తిరిగి నాకు ఫోన్ చేసి ఆ విత్తనాలు ఏడున్నావు ఏడున్నావు అని కేసి మన పంటలు ఇటు చూసుకేసి
చెప్తే రాము, ఎందుకంటే ఇప్పుడు ఏదైనా చేస్తే మంచి సెలవులన్నీ ఇస్తే మరి 2 రోజులు సెలవులు ఇస్తే కట్టుకుని సంవత్సరం చేద్దామంటే సెలవులు లేనందుకు ఇంకెట్ట పదమాగా ఓకే చేను లేకపోతే కడుపు తగ్గుద్ది.
కానీ కానీ చూద్దాం ఏదో ఒక రకంగా.
నా లైఫ్లో చూడలే చేను ఇట్ట,
నేను లైఫ్ లో చూడలేదా
నా లైఫ్లో చూడలే చేను ఇట్ట.
విత్తనాలు మంచి సార్, అవి బాగా
అదే రాము, ఇప్పుడు తలుసుకుంటాను కదా రాము నిన్నే చెప్పు.
ఎందుకంటే ఇంకా మనకు ఇప్పుడు విత్తనాల వరకే అలా ఉంది కదా, ఇంకా స్ప్రేయింగ్లు మార్పులు ఇంకా కొద్దిగా చిన్న చిన్న మార్పులు చేసుకుంటున్నా 100 కాయలు పైబడి ఎకరాకి 50 క్వింటాల వరకు తీసిన వాళ్ళు ఉన్నారు సార్.
ఈ చేను చూస్తే అలాగే చూస్తే నేను కావాలని కట్ట
50 క్వింటాలు కొద్దిగా బాగా దూరంగా పెట్టుకోవాలా మనం, మంచి విత్తనాలు తీసుకొని దూరంగా పెట్టుకొని చెట్టు చెట్టుకు కూడా కొద్దిగా డిస్టెన్స్ పెట్టుకొని
చేను. నేను బాగా చెట్టు చెట్టు మూడు దువ్వు నాటించినామట,
అది అనమాట, అది ప్లస్ పాయింట్.
దగ్గర దగ్గర నాటించినామట,
అదే అనమాట.
దగ్గర దగ్గర లేదమ్మా బాగా చెట్టుకి చెట్టు వాడు మూడు మూడు దగ్గర దగ్గర ఉన్నామట. ఇక్కడ చూస్తే సాపేది, ఇక్కడ చూస్తే సాపేది కాయ అంటే
అదే అదే అనమాట.
కొమ్మకి 5, 6, 8, 9 కాయలు అట్టే.
5లోన్న 2025లోన ఎంత దిగుబడి తీసుకోవాలా ఏందనేది మన కాటన్లోన ఒక ప్రణాళికంగా ముందుకెళ్దామని మన సబ్స్క్రైబర్లు కానీ ఇతర రకాలుగా మనము సలహాలు సూచనలు ఇచ్చిన వాళ్ళు ఎలా దిగుబడి తీసుకున్నారు కాటన్లోన ఏందనేది ప్రతి ఒక్క వీడియోలో కొన్ని 2020 2024లోన ఎలా దిగుబడి తీసుకున్నారు ఏందనేది ప్రతి వీడియోలో మనం ఎంత తీసుకున్నాము ఏందనేది చాలా వీడియోలు ఉన్నాయి. ఎందుకంటే కాళ్ళు ఇతర రకాలుగా రిషూట్ చేసుకొని ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసే దాంట్లోనే 2024లోన వీడియోలు అనేది అలాగే ఉండిపోయినాయి అనమాట. ఆ వీడియోలు అన్నీ ఇప్పుడు మన కళ్ళ ముందుకు వీడియోలు మన కాటన్ ఎలా వచ్చింది, ఇంకా మనతో ప్రయాణం చేసే వాళ్ళు ఎలా దిగుబడి తీసుకున్నారు ఏందనేది ప్రతి ఒక్కటి అన్ని కంటిన్యూగా వీడియోలు వస్తాం అనమాట. ఏ సీడ్ వేసుకున్నాము ఏంది ఎలా దిగుబడి వచ్చింది అనేది కూడా ప్రతి ఒక్కటి అన్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా మన సబ్స్క్రైబర్ ఇతర రకాలుగా చాలా వీడియోలు చాలా గ్యాప్లోన వచ్చినామన్నమాట. మీరందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రతి ఒక్కరు మనం నమ్మి ముందుకు వచ్చే వాళ్ళతో ప్రతి ఒక్కరు సక్సెస్ఫుల్గా వాళ్ళని ముందుకు నడిపించడమే మన బాధ్యత అనమాట. ఎందుకంటే పక్కన వాళ్ళతో పోల్చుకుంటే ఖర్చు తక్కువ ఉండాలి, దిగుబడి అనేది 100% పెరిగేలాగా మన తరపు నుంచి వివిధ తక్కువ క్వాంటిటీతో ఇతర రకాలుగా ఆయిల్స్ కాంబినేషన్లు ఇతర రకాలుగా స్ప్రేయింగ్లతోనే మనము ఖచ్చితమైన దిగుబడి అయితే పెంచుకునే విధంగా అయితే పక్కన వాళ్ళతో పోల్చుకుంటే అనేక బ్రాండ్లు అనేక విధానాలు వాడిన వాళ్ళతో పోల్చుకుంటే మనకు ఖచ్చితమైన క్లారిటీతో దిగుబడి అనేది రౌండ్ రౌండ్లోనూ స్ప్రేయింగ్తోనూ మార్పు 100% చూపిస్తూ ప్రతి మనం నమ్మి ముందుకు వచ్చిన వాళ్ళతో 100% వాళ్ళకు కూడా క్లారిటీగా రౌండ్ రౌండ్లో మార్పు చూసుకుంటూ మంచి దిగుబడి పెంచుకునే విధంగానైతే అందరూ 2024లోనైతే ప్రతి ఒక్క రైతు హ్యాపీగా ఉండడం అయితే జరిగింది అనమాట. కాటన్లో చూసుకున్నా, మిర్చిలో చూసుకున్నా, మిర్చిలో కూడా అనేక ఈ స్థాయిలో రేట్లు డౌన్ ఉన్నా కూడా ఇంకా మన రైతులు అయితే ఎందుకంటే దిగుబడి పెరిగింది, ఖర్చు తక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు కొన్ని వీడియోలు ఉన్నా ఆ వీడియోలు కంటిన్యూగా మన వ్యూవర్స్కి లేట్ చేయకుండా అయితే వీడియోలు కంటిన్యూగా త్వరలో ప్రతి ఒక్క వీడియోలు మన ఎంత దిగుబడి తీసుకున్నారు ఏందనేది ప్రతి వీడియో కంటిన్యూగా మీ కళ్ళ ముందుకైతే వస్తుంది.
చోట్ల నాకిన్న హైట్గానే ఉన్నావు అనమాట. వచ్చేసి 5 ఫీట్ల పైనే ఉన్నవి, 5.5 6 ఫీట్ల వరకు ఉన్నవి. అయినా 5.5 6 ఫీట్లు ఉన్నా కూడా మనకు కాయ గూడు ఎక్కడ దులుపుకోవడం లేదు, కాపు సెట్ అవుతూనే ఉందన్నమాట. వచ్చేసి ఇక్కడ మన సుడి దగ్గర మొదలై కాయలు అవుతూనే ఉన్నాం అనమాట. ఇలా ఉంది. ఇలా మనకు వచ్చేసి ఇలా మొక్కకు మొక్కకి వచ్చేసి ఫీటున్నర పెట్టినాము, సాలుకు సాలుకు వచ్చేసి 4 అడుగులు పెట్టినాము అనమాట. ఇలా ఉంది. అటు చూసుకున్నా గుంట కొట్టడం గుంటకు పాయడం జరుగుతుంది అనమాట ఈరోజు. ఇలా ఉంది మన తోట అయితే. ప్రతి ఒక్కటి వీడియో ద్వారా మనం ఏమైతే ప్రతి ఒక్కటి జాగ్రత్తగా మనకు స్ప్రేయింగ్ల శాతం చాలా తక్కువ పడుతున్నాయి. ఇతర రకాలుగా మనకు పక్కన వాళ్ళకి మనకు శ్రమ తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, అన్ని రకాలుగా మనకు బెనిఫిట్ ఉండడం జరుగుతుంది అనమాట. వచ్చేసి ఇలా ఎటు చూసుకున్న తోట ఒక చోటు కాకుండా మీకు ఆల్ రౌండ్ చూపిస్తున్నాను అనమాట. మనకు బ్రాంచ్లు కానీ అన్ని బ్రాంచ్ దశ కానీ మనకు తోట కాయ నాణ్యత కానీ కాయ సైజు కానీ అన్ని రకాలుగా చాలా బాగుంది అనమాట. మనకు వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఎటు చూసుకున్నా మన తోట అప్డేట్గా అయితే ఇలా ఉందన్నమాట. ప్రస్తుతానికి కాటన్కి సంబంధించింది అనమాట. ఇలా ఉంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.